పంచలింగాల కోన పార్ట్ టూ. సోమశిల గ్రామం నుంచి పంచలింగాల కోనకు వెళ్లే మార్గం దగ్గరకు చేరుకొని దాదాపు నాలుగు కిలోమీటర్లు రాళ్లు రప్పల్లో నడుచుకుంటూ ట్రాక్టర్ లో ప్రయాణిస్తూ పంచలింగాల కోనకు వెళ్లే మార్గం మొదటి శివాలయం దగ్గరకు చేరుకున్నాం. ఇక్కడి నుంచి లెఫ్ట్ లో వెళ్తే భైరవ కోన, నేరుగా వెళ్తే పంచలింగాల కోన. ఇంకా మొదటి శివలింగంకు నమస్కరించుకొని, స్వామి మా ప్రయాణానికి ఎటువంటి ఆటంకం కలగకుండా చూడు స్వామి అని నిదానంగా బయలుదేరిపోయాము. వెళ్తూ ఉంటే మార్గం మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. బట్ వెళ్ళడమే చాలా కష్టంగా ఉంది. కష్టంగా ఉన్నా కానీ అడవుల్లో చెట్ల మధ్య నడుచుకుంటూ వచ్చే భక్తులను పలకరిస్తూ వెళ్తూ ఉన్నాము. దారి మధ్య వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద తేళ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో. మేము కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళేసరికి చాలా మంది భక్తులు వెళ్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని అడిగాము రెండవ శివలింగం దగ్గరకు ఎంత దూరం వెళ్ళాలని. ఇంకా అర కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి అని చెప్పారు. ఈ కొండ మీద అర కిలోమీటర్లు అంటే మామూలు రోడ్లో రెండు కిలోమీటర్లు నడిచినంత ఉంటుంది. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుస్తూ నడుస్తూ ఓపిక నశించిపోతుంది కానీ రెండవ శివలింగం మాత్రం రావటం లేదు. రెండవ శివలింగం దగ్గరకు వెళ్ళేసరికి మా పని అయితే అయిపోయేలా ఉంది. అంత కష్టంగా ఉంది ఈ కొండ మీద నడవడం. ఇంకా ఎలాగోలా శివలింగం దగ్గరకు వచ్చేసాము. నెక్స్ట్ పార్ట్ త్రీలో ఏం జరిగిందో తెలుసుకుందాము. ఈ reel me friends and family members కు షేర్ చేసేయండి. Signing off me I love Buchireddypalem.